అందరికీ నమస్కారం ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా మొదటగా శ్రీకాకుళం రావడం జరిగింది ముందుగా ఒక ఆర్టీసీ డిపో కూడా శ్రీకాకుళం ఆర్టీసీ డిపో సందర్శించడం అక్కడ ఆర్టీసీ ఉద్యోగంతో మాట్లాడడం జరిగింది ఇప్పుడే డిపిఓలో డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసులో జిల్లా అధికారులతో నేరాల గురించి శాంతి భద్రత గురించి చర్చించడం జరిగింది నేరాలు ఓవరాల్గా క్రైము పదిహేడు శాతం తగ్గుదల కనిపించింది ఈ సంవత్సరం వన్ ఇయర్గా అదేవిధంగా మీరు చూస్తూనే ఉన్నారు శాంతి భద్రతల విషయంలో పూర్తిగా అదుపులో ఉన్నాయి ఈ మధ్యనే బీహార్ నుంచి వచ్చినటువంటి వెపన్స్తో వచ్చిన గ్యాంగ్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది వారి ఇక్కడ వేరే వాళ్ళని అటాక్ చేయడం కోసం సుపారీ తీసుకొచ్చిన గ్యాంగ్ వాళ్ళని కూడా అటాక్ చేసి వాళ్ళు కూడా అటాక్ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళందరిని అరెస్ట్ చేసి ఇంకొకరిని అరెస్ట్ చేయాల్సి ఉంది దగ్గర రిమాండ్ చేయడం జరిగింది ఈ జిల్లా వచ్చేటప్పటికి ప్రాధాన్యత అంశాల్లో మనకి ఫస్ట్ ప్రయారిటీ గంజాయి కంట్రోల్ చేయడం అది మెయిన్ ప్రయారిటీ దీనికి సంబంధించి మీకు తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రైతు రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ చుట్టుపక్కల రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున గంజాయి దొరికితే ఎక్కడ దొరికినా కూడా మూలాలు ఉత్తరాంధ్ర ఏజెన్సీ ఏరియా అనేటువంటి పరిస్థితి ఉందని చెప్పి దాన్ని పోవాలని రాష్ట్రాన్ని గంజాయ రహిత రాష్ట్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు దానిపైన ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఐదుగురు క్యాబినెట్ మంత్రులతో చెడు సూచనల మేరకు అనేక కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా ఈగిల్ అనేటువంటి ఒక సంస్థని ఎలీట్ యాంటీ నార్కోటిక్ గ్రూప్ లా ఎన్ఫోర్స్మెంట్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి ఒక ఐజీ స్థాయి అధికారి ఇచ్చి ఎస్పీని అడిషనల్ ఎస్పీని డిఎస్పీని ఇన్స్పెక్టర్లు అందరినీ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ కొంతమంది పోస్ట్ చేయడం జరిగింది వాళ్ళు ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు జిల్లాతో అనుసంధానం అవుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఎలా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం స్టార్ట్ చేశారు ఈ మధ్యనే పెద్ద ఎత్తున గంజాయి సాగుని డిస్టార్జ్ చేయడం మీరు చూసారు వైఎస్ఆర్ లో ఇవాళ మధ్యాహ్నం పరవాడ ఏరియాలో అనకాపల్లి జిల్లాలో ముప్పై తొమ్మిది వేల కిలోల సీజ్డ్ గాజాన్ని డిస్చార్జ్ అయ్యబోతున్నాం కార్యక్రమం నేను అక్కడికి వెళ్తాను అది కూడా వాటి చేస్తాను నేను పర్యవేక్షించడం జరుగుతుంది సంకల్పం అనేటువంటి కార్యక్రమం ద్వారా యువతని ముఖ్యంగా విద్యార్థులని కాలేజీ స్కూల్ విద్యార్థులందరినీ కూడా వారికి అవేర్నెస్ కల్పించి అటు దృష్టి మళ్ళకుండా చేయాలనేటువంటి ఆలోచన ఉంది అదేవిధంగా సోర్స్ దగ్గర దాన్ని సోర్స్లోనే అంటే సాగునే టోటల్గా కంట్రోల్ చేయటం రవాణాను కంట్రోల్ చేయటం ఎక్కడైనా కంచపృష్టిలో దాన్ని కూడా కేసులు పెట్టాం ఆ ద్వారా చేయడం ద్వారా టోటల్ కంట్రోల్ అని చెప్పి ఆలోచనలో ఉన్నాం పోస్ట్ కూడా పెంచాము సో ఈ విధంగా చర్యలు తీసుకోవడం వల్ల పూర్తిగా కంట్రోల్ చేయాలంటే ఆలోచనలో ఉన్నాం రెండవది సంకల్పంలోనే ఇంకో భాగం సైబర్ క్రైమ్ లో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది ఇప్పుడు మొత్తం దేశం మొత్తం జరుగుతుంది రాష్ట్రంలో సైబర్ క్రైమ్ పెరిగింది నేను మన గణాంకాన్ని చూపించాను మిగతా అన్ని క్రైమ్స్ దగ్గర సైబర్ క్రైమ్ పెరిగింది ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న విషయం కాబట్టి పెద్దగా మేము ఆందోళన సందర్భ విషయం కానీ దానికి పూర్తిగా మేము టెన్షన్లోకి వెళ్లకుండా దానికి ఏదైనా కంట్రోల్ చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టాలని అదేవిధంగా ఎక్స్పర్ట్స్ వాడుకొని సైబర్ క్రైమ్ కూడా కంట్రోల్ చేయాలని దాన్ని కూడా మించి ప్రజల్లో మంచి అవగాహన చేస్తూ ఉండాలని అంటే డిజిటల్ అరెస్ట్ అనేది అసలు లేదు తెలియక చాలామంది డబ్బులు కట్టేస్తున్నారు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సో డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేని విషయము అన్న విషయం తెలియాలని అదేవిధంగా వేరే విధంగా ఎవరైనా ఫోన్ చేసినా చేసిన డబ్బులు రాష్ట్ర చేయడం ఇచ్చేది చెప్పి ప్రజలు అందరిలో అవగాహన పెంచుకోవాలని ప్రయత్నం చేస్తారు అవగాహన ద్వారా ప్రివెంట్ చేయడమే సైబర్ క్రైమ్కి ఏకైక సూత్రం జరిగాక దాన్ని డిటెక్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది ఎందుకంటే తొందర తొందరగా ఒక అకౌంట్ ఇంకో అకౌంట్లోకి వెళ్ళిపోయి ఎక్కడో వేరే దేశంలోకి వెళ్ళిపోతుంది అమౌంట్ అది పట్టుకోవడం కష్టం అవుతుంది కాబట్టి అవేర్నెస్ అందరిలో అవగాహనగా కనిపించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇది కాకుండా ఈ మధ్య డిస్టర్బింగ్గా ఉన్న విషయం జనరల్గా ఏంటంటే ఒక గత కొద్ది సంవత్సరాలుగా రెండు మూడు సంవత్సరాలుగా జరుగుతున్న క్రైమ్ విషయానికి తెలిసిన విషయం ఏంటంటే చిన్న పిల్లల మీద అది ఆడపిల్లలు కావచ్చు మా పిల్లలు కావచ్చు ముఖ్యంగా ఆడపిల్ల మీద లైంగిక అత్యాచారం జరగడం అదేవిధంగా మహిళలపై ఇంకా చెప్పాలంటే వృద్ధులపై డెబ్బై సంవత్సరాల యువతిపై రెండు మూడు కేసులు జరిగినాయి అట్లాంటివి చాలా అంటే ఇది సమాజానికి చిక్కుపడాల్సినటువంటి క్రైమ్ ఇది ఈస్ ఏ క్రైమ్ అగైన్స్ అగెన్స్ట్ సొసైటీ దీన్ని కూడా మేము చాలా సీరియస్గా తీసుకొని ఇటువంటి క్రైమ్ జరిగినప్పుడు వెంటనే స్పందించడం చాలా ఎగ్జాంపుల్ అది పనిష్మెంట్ వచ్చే విధంగా చేయడం తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశాల వరకు స్పెషల్ కోర్టు కూడా ఓన్లీ ఫర్ దీస్ అఫెన్సెస్ స్పెషల్ కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది దానికి ప్రస్తుతం హైకోర్టు పరిశీలన ఉంది వీళ్ళ త్వరలో అది కూడా ఏర్పాటు జరుగుతుంది అంటే ఫాస్ట్ ట్రయల్ జరిగిపోవాలని తెలిసింది అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ ఈ జిల్లాలో ఒక ప్రాధాన్యత అంశం ఇక్కడ హైవే మనకి ఎక్కువ ఉంది కాబట్టి దానిపై కూడా దృష్టి సారించడం జరిగింది క్రైమ్ అక్కడ కూడా యాక్సిడెంట్స్ తగ్గినాయి సో ఓవరాల్గా కంట్రోల్ చేస్తా ఉన్నాము క్రైమ్ గురించి కంట్రోల్ చేస్తా ఉన్నాం రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే టెక్నాలజీని విరివిగా వాట్లాడుకో వాడుకోవటం పూర్తిగా దాన్ని టెక్నాలజీని వాడుకోవటం అంటే అది సీసీటీవీ కెమెరాలు కానీ ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి చేయకుండా ఉన్న కెమెరాలన్నీ ఈ మధ్య రిపేర్ చేయడం జరిగింది సుమారు నాలుగు వందల ఫోర్ సిక్స్టీ కెమెరాస్ ఉన్న కెమెరాలు ఎడిపోయే పని దాటిని బాగు చేయడం జరిగింది అది కాకుండా సుమారు ఐదు వందల ఇరవై కెమెరాలు కొత్తవి పెట్టడం జరిగింది ప్రతి జిల్లాలో కూడాను ప్రభుత్వం మీదే ఆధారపడి పెట్టుకోకుండా ప్రజల సహకారంతో దాతల సహకారంతో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి పాల్చింది ఎందుకంటే అది ఒక క్రైమ్ చేస్తున్నప్పుడు ప్రతి క్రైమ్ కూడా అది రోడ్ యాక్సిడెంట్ కావచ్చు రోడ్డు మీద జరిగే దొమ్మి కావచ్చు లేదా ఆడపిల్ల మీద చేసే వేధింపులు కావచ్చు ఏదైనా సరే ఒక క్రైమ్ అంటూ జరిగితే ఏదో ఒక కెమెరాలో రికార్డు కావాలి అనేది మా లక్ష్యం ఎక్కడ ఏం క్రైమ్ జరిగినా ఎట్లీస్ట్ ఒక కెమెరాలో రికార్డ్ అయిపోవాలి అంటే మొత్తం ఏరియాని మొత్తం సాచురేట్ చేయడం ద్వారా ఎక్కడైనా క్రైమ్ జరిగితే కనిపించే విధంగా రికార్డ్ అయ్యే విధంగా చేయాలి దానికి మేము సుమారుగా ఐడెంటిఫై చేసినటువంటి స్పాట్స్ చూస్తే అది రెండు లక్షల చిల్లర ఉన్నాయి రెండు లక్షల చిల్లర కెమెరాలు ఇమీడియట్గా గవర్నమెంట్తో పెట్టించాలనేది చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ప్రజల సహకారంతో వాళ్ళని ఉత్తేజపరిచి వాళ్ళ ఉత్సాహంతో వాళ్ళని మోటివేట్ చేసి అదేవిధంగా దాతల సహాయంతో పెట్టాలని ప్రవహించాం ఇది ఇంకొక రెండు నెలలు మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా లక్ష కెమెరాలు పెట్టాలంటే మా ఆలోచన అది ఖచ్చితంగా మేము సాధిస్తాం ఎందుకంటే మొన్న మీరు చూసారు విజయవాడలో పదకొండు వందల యాభై కెమెరాలు ఒకే రోజు లాంచ్ చేశారు తనకు తచ్చిచోట కూడా ఆ విధంగా ఐదు వందల కెమెరాలు వెయ్యి కెమెరాల ప్రకారం లాంచ్ చేసినట్లయితే మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా అన్ని జిల్లాలు కలిపి ఒక లక్ష అయిపోతే అదే స్ఫూర్తితో మళ్ళీ ఒకసారి మేము ఆలోచించి మేము అనుకున్న పూర్తి లక్ష్యాన్ని రెండు మూడు లక్షల కెమెరాలు త్వరలో పెట్టాలని అనుకున్నాం సో ఈ విధంగా టెక్నాలజీని వాడుకోవాలని పోలీసింగ్ని మెరుగైన మెరుగుపరచాలని అంటే ప్రజలకు పారదర్శకమైనటువంటి సేవలు అందించాలా తప్పు వ్యవజిస్తే ఒకే విధంగా స్పందించాలి అనేటువంటి ఆలోచనలతో మేము ప్రాణాళికబద్ధంగా పనిచేస్తా ఉన్నాం దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని మీరు కూడా మా ఆలోచనని ప్రజలకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను దగ్గర సెలవు తీసుకుంటాను మీరు ఏదైనా విషయం ఉన్నట్లయితే అడగచ్చు అదర్వైజ్ విల్ క్లోజ్ మ్యాటర్ జాగి అంటే యాక్చువల్ అండి నేను మళ్ళీ చెప్తాను అంటే ఓవరాల్గా క్రైము ఎక్సెప్ట్ సైబర్ క్రైము అన్నీ కూడా తగ్గినాయి నా దగ్గర ఎగ్జాక్ట్గా లేదు ఒక్క సైబర్ క్రైమ్ చెప్పేదాన్ని తగ్గినాయి మీరు అన్నట్టు తగ్గినాయి సరిపోద్దా ఇంకా తగ్గ ఇంకా తగ్గించాలి కదా లేదా అచ్చిన జరగకుంటారు కదా ముఖ్యమంత్రి గారు జీరో క్రైమ్ చేయమంటున్నారు కదా తగ్గితే సరిపోదు కదా మీరు అల్చు ఆ దిశగా ఖచ్చితంగా ప్రయత్నిస్తాం నేను ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్పారు అంటే జీరో క్రైమ్ అంటే క్రైమ్లో ఉండకూడదునే అది లక్ష్యం వీళ్ళెంతో తగ్గించడం ప్రయత్నిస్తాం ప్రతి జిల్లా కూడా వస్తుందండి ప్రస్తుతానికి మనకి వైజాగ్ విజయవాడలో మాత్రమే ఉన్నాయి మిగతా ఇరవై నాలుగు జిల్లాలో కూడా ఇరవై నాలుగు జిల్లాలో కూడా వస్తాయి అది ప్రస్తుతం చాలా యాక్టివ్ కన్సిడరేషన్ ఉంది గవర్నమెంట్ దగ్గర అది ప్రతిపక్షన్ కూడా ఓ డిఎస్పి స్థాయి అధికారిని ఎస్ఎస్ఓరిని పెట్టి టెక్నికల్ టీం కూడా పెట్టుకోమని చెప్పి దానికి సంబంధించిన శాంక్షన్స్ కూడా గేమ్ ఎందుకంటే పూర్తిగా మన ఎస్ఐలు మన కాన్స్టేబుల్స్ పూర్తిగా చేయలేకపోవచ్చు వాళ్ళు ఎంత రొటేషన్ చేసి ఎంత ట్రైనింగ్ ఇచ్చినా కూడా ట్రైనింగ్ ఇస్తామన్నీ చేస్తాం బట్ కొత్త ఎక్స్పర్ట్స్ మొత్తం చెప్పుకోవాలి ఫర్ ఎగ్జాంపుల్ మనం సోషల్ మీడియా ఆఫీస్ జరిగినప్పుడు వాళ్ళు ఎవరో మాకు తెలియజేది కాదు ఎందుకంటే మాస్క్ ఐడెంటిటీ మీద ఐడెంటిటీ కనిపించేది కాదు పేరు కనిపించేది కాదు ఈమెయిల్ కనపడదు సో అటువంటి టెక్నాలజీస్ని

మనం ఆపరేషన్స్ పెంచడం వలన అందులో సుమారు ముప్పై మందిలో పదమూడు మంది పార్టీ విధులు వెళ్ళిపోయారు మిగతా వాళ్ళ కోసం గాలింపు చూడండి చేపడతాం ఆపరేషన్స్ పెంచాము ఖచ్చితంగా కంట్రోల్లో తీసుకొస్తాం అది పక్క రాష్ట్రాల్లో ఆపరేషన్స్ చేస్తే ఆంధ్రప్రదేశ్ షెల్టర్గా వాడుకునేంత అసమర్థంగా మా పోలీసులు ఉండదు అన్న విషయం ఖచ్చితంగా మేము తెలియజేస్తాం పోలీస్ ఈజ్ ఆల్వేస్ ప్రిపేర్డ్ అవర్ టీమ్ సార్ రెడీ ఫర్ ఎక్ కాబట్టి కంగారు బాల్సిన అవసరం లేదు నేను ఖచ్చితంగా దాన్ని బయట రాష్ట్రం అందులో చే టూ వన్ నైట్ చే ట్వంటీ ఇన్ఫ్లక్స్ని కంట్రోల్ చేస్తాం సార్ జిల్లాపరంగా చూసుకుంటే క్రైమ్ డిటెక్షన్ ఇటీవల కాలంలో పెరిగింది అంటున్నారు అదే క్రైమ్ సైతం తగ్గిందంటున్నారు ఆ విధంగా చూసుకుంటే చోరీ ఉన్నారు ఇప్పుడుగా కాలంలో మహిళలపై దాడులు చేస్తున్నారు వీలుంటే హత్యలు చేస్తున్నారు ఇక్కడైతే మా జిల్లాలో ఇంటికి నాలుగు హత్యలు అలాగే దినేస్తారు తర్వాత భద్రపోరు తర్వాత రీసెంట్గా ఇప్పుడు ఇక్కడ టౌన్లో న్యూ కాలనీలు మరి రెండు దగ్గర మరి రెండు చోట్ల కూడా మహిళలు తరలు బద్దలు కొట్టు కూడా ఇచ్చాపురంలో దగ్గర కాబట్టి ఈ మూడు సంఘటనల్లో కూడా తరలు బద్దలు మరీ చోరీ చేస్తారు అయినా ఇంకా చోరీలు అనేవి ఆగట్లేదు అలాగే గంజాయి సహజ కూడా మ్యాక్సిమం నిలువరించామని అంటున్నారు కానీ ఇంకా అయితే అక్రమ రవాణా అనేది ఆగట్లేదు నేను మీరు అడిగారు కాబట్టి కాగితం చూసుకుని చెప్తారు ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడులో పదకొండు వేల పదిహేడు కేసులు నమోదైతే రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు కేసులు అంటే పదిహేడు శాతం తగ్గింది క్రైమ్ అందులో మార్డర్సు ముప్పై ఆరు శాతం తగ్గింది వైట్ కాలర్ అఫెన్సెస్ ఇరవై మూడు శాతం తగ్గింది కిడ్నాప్ కేసెస్ పదిహేడు శాతం క్రైమ్ మహిళల జమీన్ మహిళలపాట్లలో పది శాతం తగ్గింది ఎస్సీ ఎస్టీ కేసెస్ విషయంలో మూడు శాతం నాకు ఇది ఓవరాల్ రోడ్ ఫికరు దీన్ని మార్చేది కాదు నేను చెప్పే ఆయన అడుగుతున్న కేసెస్ అన్నీ కూడా డిటెక్ట్ అయిపోతున్నాయి ఒకటి మండ్ర వ డిటెక్ట్ అయినా సార్ కవిటీలో చెప్తున్న అఫెన్స్ కూడా ఇమీడియట్గా డిటెక్ట్ చేశాము అతను టోటల్ ఫైల్స్ చేశారు సో మీరు చెప్తే అఫెన్స్ అన్ని డిటెక్ట్ చేస్తున్నారు నాకు ఎక్కువ ఒక్కోటి తెలియదు అదేవిధంగా మీరు చూసార మే టెంపుల్ థర్ట్ కేసులు అనేక సంవత్సరాలుగా అపరిశుతంగా ఉన్నటువంటి కేసులన్నీ కూడా రెండు రెండున్నర సంవత్సరాలుగా ఆ కేసు కట్ అవుతాయి చేయడం సో మనం ఏంటంటే నేను చెప్పేదాన్ని అంటే మా పోలీసులు ఒక విధంగా సమాయత్తం చేసాం అంటే కొంచెం నేను ఏదో ఎప్పుడైతే మార్పు తీసుకొచ్చారు ఏడు నెలలు అని చెప్పాలి కానీ కొంచెం స్తబ్దంగా ఉన్నటువంటి పోలీస్ ఫోర్స్ని మోటివేట్ చేసి ఎమ్మడపడి యాక్టివ్గా తయారు చేయగలిగడం అంటే ఏ విధంగా అంటే ఒక అఫెన్స్ జరిగితే పొద్దున లేదా రాత్రి కూడా అఫోరిగితే ఫింగర్ ప్రింట్ వెళ్ళిపోయి రెండు మూడు గంటల్లో ఎవరిది ఫింగర్ ప్రింట్స్ అని చెప్పడం ఆ తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల్లో మనిషిని పట్టుకోవడం ముద్దాన్ని పట్టుకోవడం జరిగింది సో ఆ విధమైనటువంటి స్పీడ్ మేము సాధించగలిగాము ఒక ప్రాపర్టీ అడ్మినిస్ట్రేషన్లో అయితే జరిగింది అదేవిధంగా ఒక ఇంకా మీరున్నట్టు హత్యలు కానీ ఏదైనా బాడీ అఫర్స్ కానీ ఇంకో జరిగినప్పుడు సీసీటీవీ కెమెరా సహాయంతో తర్వాత అదేవిధంగా అదర్ టెక్నాలజీ అన్నీ చెప్పండి నేను ఇవాళ టెక్నాలజీ సహాయంతో ఇమీడియట్గా ముద్దాలు పట్టుకోవడే అవకాశం లేదు సో ఏది అవ్వినప్పుడు మా నేను చెప్పేది అంటే పోలీసు పోలీస్ ఫోర్స్ సమాయత్తం చేయగలిం కింది స్థాయిలో అందరినీ కూడా అందరూ కూడా బిల్డింగ్గా పనిచేసే విధంగా చేశారు ఆ విధంగా అద్భుతమైన ఫలితాలు సాధించారు వారికి ఒకసారి అందరినీ అభినందించడానికి అదేవిధంగా వాళ్ళందరికీ ఒకసారి ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్పి వెళ్ళాము బయటి ప్రేమల్లో అక్కడ చెక్ పోస్ట్ అని పెట్టారు కానీ అక్కడ రిజల్ట్ లేదు అక్కడ ఏం నమోదు అవుతుందో ఏం నమోదు అవుతుందో తెలియట్లేదు ఫ్యాకా డెల్ కూడా ఈ మధ్య ఎస్పీ గారు ఫోర్స్ పెట్టి అక్కడ అదేమిడి ఏదో పట్టుకుంటా కానీ యాక్చువల్గా జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి సార్ జిల్లా కేంద్రంలో కూడా ఉన్నాయి సార్ ఇప్పుడు కష్టం సార్ ఇంకొకటి హాస్పిటల్ ఎంపీసీ సెంటర్ పోలీసు సెంటర్లో మదో నాటకం కల్పిస్తుంది రీసెంట్గా ఎస్పీ ఖచ్చితంగా ఉందండి ఎందుకంటే ఈ విభజన వల్ల జరిగిన వాటిలో కొన్ని ఎక్స్ట్రా శాక్షన్స్ రావటప్పుడు వాళ్ళు కొంచెం కొద్దిగా ఎక్స్ట్రా ముందుగా ప్రమోషన్ వచ్చి ఉండొచ్చు కానీ ఒకటి రిజర్వ్ అనేక స్థాయిల్లో వాళ్ళు కూడా బెటర్ ప్రమోషన్ వచ్చినాయి కాకపోతే అక్కడ కొన్ని ఎక్స్ట్రా పోస్టులు శాక్షన్ చేసుకునే వాళ్ళు దానివల్ల మనం కొంచెం వెనకపడటం జరిగింది అన్నీ కూడాను ఇప్పుడు ఇంకొక రెండు మూడు రోజుల్లో ఇన్స్పెక్టర్ టు డిఎస్పీ ప్రమోషన్ ఒక జరుగుతుంది వాళ్ళు కూడా ఇచ్చుతాము ఇచ్చిన తర్వాత వాళ్ళు పోస్టింగ్స్ అది వీళ్ళైతే మూడు రోజులు చేసేసి క్లోజ్ చేయడం జరుగుతుంది ఓకే